నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నా నమస్కారం. చూడండి గైస్, నా చేతిలో ఉన్నదైతే పుట్టలో తేనె. పుట్టలో తేనె ఉండడం ఏంటి భయ్యా అనుకుంటున్నారా? మన గిరిజన ప్రాంతంలో ఇలాంటి తేనెలు అనేది చాలా ఎక్కువ దొరుకుతాయి, పుట్టలో తేనె. ఇదిగో చూడండి గైస్, ఈ తేనె అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మన పూర్వీకులు అయితే మనకు నేర్పించిన విద్య లాంటిది ఇది. మనకు తేనె వేటకెళ్ళి తేనె తీయడం అనేది. ఈ తేనె ఎలా తీస్తామో, ఏ టైంలో తీస్తామో, ఏ విధంగా తీస్తామో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు చివరి వరకు చూస్తుండండి. హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి గైస్, నేను మా తమ్ముడు వాళ్ళు అయితే ఇద్దరు కలిసి అయితే తేనె వేటకి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. చూడండి గైస్, ఇప్పుడైతే మనకు కావాల్సిన ఆయుధాలు ఏంటంటే ఒక గుణపం, అలానే తేనె తీసిన తర్వాత పట్టుకోవడానికి ఒక అరటి ఆకు, అలానే ఒక కత్తి అయితే పట్టుకున్నాము. అలానే నేను మా తమ్ముడు వాళ్ళు అయితే కలిసి ఇప్పుడు తేనె వేటకి అయితే వెళ్తున్నాం. ఈ వీడియోలో మీకు తేనె ఏ విధంగా తీయాలో, ఎలాంటి ప్లేస్లో ఉంటాయనేది మీకైతే చూపిస్తాను, చూస్తూనే ఉండండి. చలో చూడండి గైస్, మనమైతే ఇదిగో ఇలాంటి ఒలిసి పువ్వులు అంటారు దీన్ని, మా భాషలో ఏంటంటే ఒలిసి పువ్వులు అంటారు. ఇవైతే బాగా పండిపోయిన తర్వాత ఫస్ట్లో అయితే ఇదిగో ఈ విధంగా ఉంటుంది ఎల్లో కలర్గా. పండిన తర్వాత అయితే బ్లాక్గా మారిపోద్ది. లోపలైతే బ్లాక్ గింజలు ఉంటాయి. ఆ గింజలు అయితే మనం దంచుకొని కారం సాల్ట్ వేసుకుని తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి గైస్, ఇలాంటి ప్లేస్లో అయితే ఉంటుంది చూడండి. అలాంటి చూడండి గట్టు మధ్యలో అయితే ఇదిగో ఇలా ఈ విధమైన తేనె అది పుట్టలు అనేది ఉంటాయి. ఈ పుట్ట లోపలే తేనెలు అనేవి ఉంటాయి చూడండి. ఈ పుట్టలో తేనె లేదు, కానీ ఇలాంటి పుట్టలు అయితే ఉంటాయనేది మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పుట్టలోనే తేనె కడతాయి కాబట్టి. చూడండి గైస్, మనమైతే మార్నింగ్ వెళ్ళాలి లేదా ఈవినింగ్ టైంలో వెళ్ళాలి. ఎందుకంటే ఆ టైంలోనే ప్రశాంతత అనేది ఉంటుంది. మనకి ఈగలు ఎగిరే సౌండ్ కానీ వేరే అదే ఈగలు కూడా కనిపిస్తాయి. ఆ లైట్లో అయితే మనకి ఈగలు కూడా కనిపిస్తాయి, ఎంత స్పీడ్గా ఎగిరేవైనా కనిపిస్తాయి. అలానే చూడండి గైస్, మనకైతే తేనె దొరికేసేసింది. చూడండి గైస్, ఇదిగో ఈ పుట్టలో అయితే తేనె ఉంది. అదిగో ఒక ఈగ వెళ్తుంది చూసారు కదా గైస్, ఒక ఈగ అయితే వెళ్ళింది, మీరు చూసారు కదా. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, చూస్తుండండి. చూడండి, ఇదిగో మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అదిగో అదిగో ఇదిగో చూసారు కదా, ఈగలు ఎన్ని వెళ్తున్నాయి, చాలా ఈగలు అయితే వెళ్తున్నాయి కదా, కనబడింది కదా చూడండి. చూడండి, అదిగో పెద్ద పుట్ట ఒకటి ఉంది, కానీ అదిగో ఆ పుట్ట చిన్న వాళ్ళ నుంచి నుంచే వెళ్తున్నాయి ఈగలు అనేవి. చూడండి, ఇప్పుడైతే మా తమ్ముడు ఇంకా క్లీనింగ్ చేయడం మొదలెట్టేస్తాడు. చూడండి, మా తమ్ముడు క్లీనింగ్ చేసేస్తున్నాడు. ఇంకో తమ్ముడు అయితే పక్కన నుంచి చూస్తున్నాడు. ఎందుకంటే అది తవ్వేటప్పుడు ఇది గుణపం ఎక్కడ తగలకుండా అయితే మా తమ్ముడైతే పక్కన ఉన్న పిచ్చి మొక్కలు అయితే నరికేస్తున్నాడు. చూడండి, నరికేస్తున్నాడు, సగం నరికేసాడు. చూడండి గైస్, నరికేస్తున్నాడు కదా. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి పుట్ట అనేది, చూడండి ఈగలు కూడా ఎగురుతున్నాయి. చూడండి, మా తమ్ముడు అయితే భయపడకుండా నరికేస్తున్నాడు. ఎందుకంటే మా తమ్ముడికి తేనెటీగలు కుట్టిన భయం ఉండదు, ఎన్నో తీగలు కుట్టించుకున్నాడు. అంటే ఒకేసారి అన్ని తేనెలు కుట్టేవనుకో, కానీ వాటి కోపం తెప్పిస్తూ కుట్టచ్చు కూడా. మనం చాలా జాగ్రత్తగా తీయాలి అవి అనేది. మనకు తేనె అనేది చాలా జాగ్రత్తగా తీయాలి, ధైర్యంగా తీయాలి మనం అనమాట. ఈగల్ని మనం ఎటువంటి హానికరం పనులు చేయకూడదు అనమాట. లేదంటే అవి మనకు తిరిగి అటాక్ చేసిందనుకో మన బతుకు అంతే అయిపోతాయి. ఇంకా ఎంతటి నల్లడైనా తెల్లడైనా రక్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి, మా తమ్ముడైతే పిలిచేస్తున్నాడు, తేనె అయితే బయటకు వస్తుందేమో. అదిగో చెప్పాను కదా, అదిగో తేనె అయితే బయటన కనిపిస్తుంది చూసారు కదా. ఈగలు అదే ఈగలు కూర్చొని ఉన్నాయి చూసారు కదా పట్టు పక్కన అయితే. అలాగే మా తమ్ముడు పెద్దవాళ్ళు చేస్తున్నాడు, ఎందుకంటే మీకు కనబడాలి కదా మన సబ్స్క్రైబర్స్కి. చూడండి చూడండి గైస్, తీస్తున్నాడు చూడండి. చూడండి అదిగో దగ్గర నుంచి చూడండి, అదిగో తేనె అయితే బయటకు వస్తుంది చూసారు కదా. బయటకైతే తీసాడు చూడండి. పుట్ట చూసారు కదా ఎంత పెద్దది ఉందో. ఆ లోపల మొత్తం కట్టాల్సింది కానీ అంతలోకి తీసాము. చూడండి మా తమ్ముడు అయితే తేనె తీయడం మొదలెట్టాడు చూడండి. తేనె అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మా తమ్ముడు తీసిన ఒక పట్టునైతే చూడండి, తేనె పట్టు చూడండి. చూడండి గాయస్, మొత్తం నూనె ఉంది చూడండి, నూనె కారిపోతుంది చూసారు కదా. చూడండి ఈ పట్టు మొత్తం అయితే నూనె ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీకు తినాలని ఉందా? కామెంట్లో పెట్టుండండి గైస్. నెక్స్ట్ టైం తేనె చూసినప్పుడు మీ కామెంట్ రిప్లై ఇచ్చి ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. నెక్స్ట్ టైం తేనె కనిపించినప్పుడు మీకైతే పిలిచి తప్పకుండా తెప్పిస్తాను. చూస్తున్నారు కదా చూడండి, మా తమ్ముడు అయితే తీస్తున్నాడు. మా తమ్ముడు ఇలాంటి తేనె తీయడంలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. తేనె, బొడ్డింగ్ పురుగులు ఇలాంటి బాగా తీస్తాడు మా తమ్ముడు. మా తమ్ముడు పేరు రవి. ఇంకో తమ్ముడు పేరు అయితే ఏం పేరు అంటే ఆ తమ్ముడు పేరు మా భాషలో ముంజి అని పిలుస్తాం. ఆడి పేరు ముంజి అంటాం అన్నమాట. ముంజి అంటే తెలుగులో గింజలు అన్నమాట. ఇంకా మన పెదబయలు భాషలో చెప్పాలంటే పనసగిడ్డలు అంటారు. పెదబయలు భాషని కించపరచట్లేదు, చాలా బాగా మాట్లాడతారు. నేను టూ ఇయర్స్ ఇంటర్ అక్కడే చదివాను. చూడండి మా తమ్ముడైతే తీసి చివరి స్టేజ్కి అయితే వస్తాడు, అలా కష్టపడి తీస్తున్నాడు. చూసారు కదా మా తమ్ముడు. చూడండి మా తమ్ముడైతే చూస్తున్నాడు ఇంకుందేమో అనేసి, లేదు తేనె అయితే అయిపోయింది. చూడండి తేనె అయితే అయిపోయింది. చూడండి గైస్, మాకైతే ఇన్ని తేనె దొరికింది చూసారు కదా. అదిగో చూడండి మాకైతే ఇన్ని తేనె దొరికింది. తేనె పట్టు మొత్తం అయితే నూనె ఉంది. చూడండి గైస్ నూనె ఉంది. ఇప్పుడైతే ఇది మనం చక్కగా తినేయాలి తీసుకెళ్ళి. చూడండి మాకైతే ఇన్ని తేనె దొరికింది. ఓకే మా తమ్ముడు జగ చెప్తున్నారు మీకే. చూడండి తీసిన తర్వాత అయితే అదిగో ఖాళీ అయిపోయింది. ఏమంటారు మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మిగిలిపోయింది డొల్లా, అక్కడ ఇంకా కన్ను మిగిలింది. చూడండి మాకైతే ఇన్ని తేనె దొరికింది చూసారు కదా. తేనె అయితే అరటి ఆకు మొత్తం అయితే తేనె నిండిపోయింది, తేనె నూనె. ఓకే గైస్ ఇప్పుడైతే ఇది నేను తింటాను. చూడండి చూడండి నేనైతే ఫస్ట్ అయితే మా తమ్ముడికి తినిపిస్తాను, ఎందుకంటే ఆడు కష్టపడ్డాడు కాబట్టి. కష్టజీవిని మనం ఎప్పుడు హ్యాపీ చేయాలి. చూడండి అలానే మా తమ్ముడు కూడా చిన్న మొక్క ఇచ్చాను, నేను కూడా తిన్నాను. తేనె అయితే చాలా బాగుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గైస్, మన అరకు గిరిజన ప్రాంతంలో వచ్చినప్పుడు కొంతమంది ఫేక్ తేనె అనేసి అమ్ముతుంటారు, కొంతమంది కవర్లలో పట్టుకొని. ఆ తేనె అయితే తినద్దు, ఎందుకంటే నేను ఒకసారి తిన్నాను, అది ఫేక్ తేనె అని తెలిసింది. అందరూ అలా చేస్తున్నారని కాదు, కొంతమంది అలా చేస్తున్నారు. అలా చేయడం తప్పు, మీకు తెలుసు కదా. చూడండి గైస్, నేనైతే ఫస్ట్ టైం లాంగ్ వీడియో చేశాను. నా వాయిస్ నచ్చినా నచ్చకపోయినా మీరైతే నాకు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే నా ఫస్ట్ వీడియో. మీరైతే నా వీడియో మీకైతే తప్పకుండా నచ్చి ఉంటుంది, నచ్చాలని కోరుకుంటున్నాను కూడా. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను గైస్. సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేసి ఉండండి. జై జవాన్ జై.